కనకమ్మ ఏం వండుతున్నావు?
ఉప్మా.
ఉప్మానా?
ఉప్మాలో ఏ వెరైటీ లేదని తెలుసా?
ఆ, ఉమ్, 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 ఉమ్.
పల్లీలు వేసా, శనగపప్పు వేసా, మినపప్పు వేసా, జీలకర్ర వేసా, ఆవాలు వేసా, కాలీఫ్లవర్ వేసా, మిర్చి వేసా. నీకెందుకు వచ్చింది మళ్ళీ వెనకాల ఓని?
ఎందుకు అంత డిఫరెంట్గా ఎందుకు చేస్తున్నావు?
అలా చేస్తే చూడు, మీ అమ్మ డిఫరెంట్గా వండుతున్నారు ఈ కూర. నేను లేకపోతే నేను వండుతును కదా.
మా అమ్మ వండుతుందా?
గుత్తొంకాయ
నీకెందుకులే కష్టం అని వండుతుంది.
నాకు నా కష్టం ఏముండదు, చేయటం ఇష్టం.
కనకమ్మ వండిద్ది దాంట్లో నువ్వు వండకవా? ఎందుకులే కనకమ్మ నీకు అంత కష్టం దేనికి?
నా కష్టం ఏముండదమ్మా. ఆడోళ్ళు ఏడింటి వరకు పడుకున్నాను ఇవాళ, శుభ్రంగా పడుకున్నాను మంచిగా.
ఉమ్. మా అవ నేను చిన్నప్పుడు ఉప్మా తినేవాడిని కాదు కదా, అసలు నేను ఉప్మానే తిన్నాను.
ఇది వాళ్ళ అమ్మగారు వండుతున్నారండి వెరైటీ. అలా చూపించు దీన్ని, దీన్ని చూపించు. వాళ్ళ అమ్మగారు వండుతున్నారండి. ఫస్ట్ ఏంటండి, ముందు అలా ఆగిలేసేస్తారంటే తర్వాత తాలింపు వేస్తారంట.
ఉమ్, ఫస్ట్ ఉమ్.
వాళ్ళ సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ అలా కాదు.
అది గుత్తొంకాయ ఫ్రై అది.
మసాలాలు, ఉల్లిపాయ ఫ్రైయా
ఉమ్, నూనెలో అలా ఉడకబెడతారు. తర్వాత ఎల్లిపాయ కారం కారం కలుపుతారు.
ఏమో అన్నారు మరి, గుత్తొంకాయ అన్నారు.
ఉమ్, గుత్తొంకాయ కారం అది. ఒకసారి తింటే వదిలిపెట్టం.
చూద్దాం.
పప్పులో తినాలి దాన్ని, భలే ఉంటుంది. ఆ పప్పు వండు, నిన్న తెచ్చినా కందిపప్పు.
నేను వండా పప్పు.
ఉమ్, మామూలుగా ఉండదు.
వండేస్తే ఫస్ట్ అయిపోయింది.
పప్పులో తింటంటే భలే ఉంటుంది.
స్టవ్లే ఇప్పుడు నీళ్ళు తేవాలమ్మా, నీళ్ళు ఇక్కడ.
ఓకే.
ఇది క్యాన్ పైన
ఏం దీంట్లో క్యాలీఫ్లవర్ కూడా వేసినావా?
వెరైటీ అని చెప్పాను నేను, అందుకే
వేస్తారు, క్యారెట్ వేస్తారు, ఉంటే కరివేపాకు వేయచ్చు, కొత్తిమీర వేయచ్చు, ఏదైనా వేయచ్చు.
అందుకే చిక్కుడుకాయ ఎత్తారు ఉంటే
నేను ఎప్పుడు చూడలేదే.
ఈ అల్లం ముక్కలు వేయచ్చు.
నువ్వు చెప్తున్నావు కానీ ఎప్పుడు నేను చూడలేదు నువ్వు వేసింది.
అవి లేక వేయను, ఉంటే అన్నీ వేసుకోవచ్చు.
అర్థమైందా?
నేను అసలు ఉప్మా తినేవాడిని కాదులే, ఈ మధ్య తింటున్నా. మా అమ్మ ఎన్నిసార్లు తిట్టిద్దో ఉప్మా తినరా తినరా అని.
జీడిపప్పు వేసుకోవచ్చు.
నేను తినను అంట.
జీడిపప్పు ప్రత్యేకంగా వేసుకోవచ్చు, అన్నింటిలోనే వేసుకోవచ్చు జీడిపప్పు.
జీడిపప్పు ఉప్మా తిన్నావా కానీ?
జీడిపప్పు భలే ఉంటుంది.
జీడిపప్పు అసలు వేయకూడదు నీకు.
ఉమ్,
ఇప్పుడే పెళ్లి చేసుకుంటానంటావు జీడిపప్పు ఎక్కువ ఎక్కువ తిన్నామంటే.
వంకాయలు చూడండి, ఆపండి
కలిపాను కలిపాను, ఆపేయమంటారా?
ఆపండి.
ఓకే
ఉమ్, అయిపోయిందా కూర?
అయిపోయింది.
అంతే. తర్వాత రవ్వ వేసేయటం.
నీ అంత ఓపిక ఎవ్వడికి ఉండదు.
చిన్న స్టవ్, చిన్న స్టవ్ ఉండదు మరి.
నేను పసుపు నీళ్ళు తాగుతా
ఎక్కడి నుంచి వచ్చిద్దో ఈ ఓపిక నీకు మరి, నాకు అర్థం కావట్లా.
జలుబు కూడా పోయింది ఎమ్మటే. కనకమ్మకి జలుబు చేసిందండి.
కనకమ్మకి
మన మీద ఆవిడ బాగా చెబుతుంది డైలాగులు.
దగ్గు తుమ్ము
నిన్న పోయిందన్న జలుబు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది
ఏమో నమ్మి చలికి వచ్చేసిందమ్మా. అందరూ అన్నారు బండి మీద ఎందుకు బాగోలేని ప్రయాణం ఎందుకు చేస్తున్నారని అడిగారు.
మరి?
ఏం చేయాలండి, ఆ పిచ్చోడు తీసుకెళ్తున్నాడు. మళ్ళీ
నా మీద తొయ్యి మళ్ళీ.
మళ్ళీ అక్కడి నుంచి నేను ఒంటరిగా
నువ్వు ఒంటరిగా ఉంటావు అని నేను అన్నాను నిన్ను.
తీసుకొచ్చాడండి.
దగ్గు తుమ్ము ఎక్కువై పసుపు నీళ్ళు తెచ్చాడండి.
అమ్మా చలి ఎక్కువ ఉండదమ్మా.
ఫోన్
ఎందుకు లైట్ అయ్యి ఇలా కళ్ళకి లైట్ వేస్తావేంటమ్మా?
ఎట్టనైనా
లైట్ రాదు.
నువ్వు
లైట్ అయ్యి
ఎట్లనైనా సీతానగరం పోయేది ఉంది రెండు రోజుల్లో.
అందుకే
ఏదైనా జర్నీ చేయాలి తప్పదు.
లైట్ వేయరా పిచ్చోడా.
లైటా? ఏడుంది లైటు?
చూసారా ఏడున్నదంటండి లైటు. ఏం యాక్షన్ చేస్తాడండి. మేము మేము అందరూ బ్యాచ్కి వెళ్తే వీడిని తీసుకుంటున్నారు, మమ్మల్ని అందరూ వదిలేశారు.
మరి
మేము వీడిని తీసుకెళ్ళిన పాపానికి మమ్మల్ని వదిలేశారు. అమ్మ నువ్వు రేపు చేద్దిగానమ్మా అంటున్నారు. ఆ పుట్టిదంతు ఎంత ఉన్నదండి ఆ పుట్టిది. ఏం వేసుకుందండి వీడిని నిజంగా. ఎందుకో ఉన్నాడు బాడీ, ఏం చేయలేకపోయాడు. దాన్ని నువ్వు దెబ్బ కొట్టాలి కదా, ఆ దెబ్బ పెట్టలేదండి. బిందు నీళ్ళు పోసేసిందండి. ప్రతి సినిమాలో వరకు మొగ్గు నీళ్ళే పోస్తారు, అలాంటి బిందు నీళ్ళు పోసింది. మరి ఎలా తట్టుకున్నాడో.
వామ్మో.
కోపం తిరిగాడు కానీ పెళ్ళం పోసిందని చూడలేదండి, పైన చూస్తున్నాడు ఎవరన్నా చూసారా లేదా అని.
అసలు ఆ ఒక్కసారి అంత బిందె నీళ్ళు పోసి ఊపిరాడిద్దా?
మరి అదే మరి అదేనండి మరి.
ఓ డబ్బాలో పోసుకుంటారు.
ముక్కుల్లో పోయినాయి, జలుబు చేసింది.
ఆమె యాక్టింగ్ అమ్మా, యాక్టింగ్ పాడుగాను.
మరి నీకు అసలు ఆ డైరెక్టర్ కాదు అర్థం అవ్వట్లేదు నాకు.
అసలు ఊపిరాడదు.
పోనీ బిందులో ఒక మగ్గు నీళ్ళు పోసండి, బిందె తెచ్చినట్టు చూసి ఏమోనండి పోనీ నాకు తెలియదండి.
మీరు దగ్గరే ఉన్నారుగా, చెప్పొచ్చుగా.
మేము అలా చూస్తున్నాం, మాకు తెలియదు అసలు. ఏమో బిందులో నీ నీళ్ళు ఉన్నాయని కూడా మాకు తెలియదు అసలు.
నోరెల్లా పెట్టి చూస్తుంది. అంటే నీళ్లు పోయమన్నారులే కానీ నేను మరీ అన్ని నీళ్లు పడతాయి అనుకోవాలా.
లేదు లేదు మళ్ళీ ఇప్పుడు ఎవరో చేయరు.
ఒక్కసారి బిందె బిందె తెచ్చి బోర్లు వేసిండేమో.
నేను అన్నాను తర్వాత ఇదేంటంటే బాబు అన్ని నీళ్ళు పోయించారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది కదా అంటే నవ్వుతున్నాడండి ఆయన, దున్నపోతులో ఉన్నాడు. ఏం చెబుతాం,
నోట్లో మాట ఆగదు మనకి.
ఆగదంతే మరి. వచ్చేసి వెళ్ళేటప్పుడు అంటున్నాడండి, మళ్ళీ ఇంకో సీన్ ఉంటుందండి మీరు చేద్దరు కానీ. సెకండ్ సీన్ ఏంటండి వీడిని కట్టేస్తుందంటండి మరి ఆ గుయిక.
ఆ బిందెలోనే రెండు డబ్బాలు నీళ్ళే చాలు.
చాలండి, తెచ్చి యాక్షన్ చేసినట్టు తెచ్చి బయట నుంచి వచ్చి నువ్వు ఇంకా లేగలేదా అనేసి ఆ నీళ్ళు పోయాలండి అంతే తప్ప.
ఆ బిందె నిండా ఉన్నట్టు యాక్టింగ్ చేయాలి.
బిందె నీళ్ళు పోతే
మా అబ్బాయి భలే దొరికింది బయటికి.
ఆ చలికి కూడా మెడ ఇలా పట్టేసిందమ్మా.
అందుకని తిప్పట్లేదు అటు ఇటు.
అదే మరి. అయ్యి రామోయ్,
ఇక్కడ పడుకోమంటే అక్కడికి ఎందుకు పోయినావు? అక్కడ
ఇక్కడ ఓ దోమలు అడుగు ఎన్ని వచ్చేటప్పుడు ఓ వచ్చేస్తున్నాయి ఇలా ఇలా ఇలాగా.
ఉమ్, భయపడిపోయాను అయితే.
బాబు కుట్టేస్తాయి మళ్ళీ ఏ జ్వరంలోనే అనేసి ఇలా వెళ్ళాయి. ఆయన ఏం చేశారు మరి, ఈవిడే ఆపారు, ఆయన ఆపమంటే ఆపారు, ఇలా ఆపారండి.
ఉమ్,
అప్పుడు ఒకటి రెండు కుట్టినాయి, అప్పుడు దుప్పటి కప్పుకున్నారు.
ఉమ్.
లేదా చలి లేదండి అక్కడ.
ఎంగ రగ్గిచ్చేస్తున్నారు ఇవిడ. అయ్య బాబు రగ్గు వద్దండి నాకని మామూలు దుప్పటి అడిగాను.
బాగా చూసుకుంటది మనుషులను మాత్రం.
ఉమ్, ఉమ్.
పాతకాలం మనిషిగా.
మనుషులు పాతకాలం మనిషి అని ఉండదు, అసలు మనిషి దగ్గర ఇక్కడ ఉండాలి ప్రేమ ఉంటే అది.
హ్మ్. హ్మ్. బానే చూసుకో అందరిని బానే చూసుకుంటది.
ఉమ్,
వీళ్ళ అక్క చెల్లెలు అందరూ అంతే, ఒకరు పెట్టేవాళ్ళు.
ఉమ్, పోన్లేండి. ఇంకా ఆ వారసికలు మీకు వస్తాయి మరి, అంతే కదండి. మీకు మరి మీ పిల్లడికి రాలేదు ఎందుకంటారు?
మా పిల్లలకి ఎందుకు రాదు?
నాకు రావు.
మా సైజు చీమ కూడా ఖాళీ చేయడు.
ఓయ్ బాబోయ్, ఇక్కడ ఇక్కడ వీడియో ఉన్నదండి బాబు, నేను మాట్లాడిద్దా, అంతేగాని మీరు ఒరిజినల్ పలకకుండా.
<laughs> వీడియో కోసం యాక్టింగ్.
ఆ, అలాగా మీ బుద్ధులు మీ వారసికాలు రాలేదమ్మా, వీడికి పీనాసి బుద్ధులు వచ్చినాయండి. రామరామ, మీ అమ్మ చెబుతుంటే నేను ఆశ్చర్యపోయాను. ఒక ఈగ పడ్డిందంట బకెట్లో, అయ్యో దాని ప్రాణం పోతుందని ఒక పూల మొక్క పెట్టాడు. చేతితో ఇలా తీసేయచ్చు కదా, మళ్ళీ పూల మొక్క ఎందుకు?
నేను చిన్నప్పటి నుంచి అంతే.
ఉమ్, ఉమ్.
ఈగలు బకెట్లల్లో పడతాయిగా, అయి తీసుకుంటా కూర్చుంటా. అంటే
మరి వా- వాళ్ళ మీద యుద్ధానికి ఎందుకు వెళ్ళావు మరి? కాళ్ళు దివేసి తలకాయలు పట్టుకొచ్చేస్తాను, చేతులు పట్టుకొచ్చేస్తానని చెప్పు.
ఎవరి మీద?
ఎవరి మీద నువ్వు పేర్లు వద్దు మళ్ళీ.
కాబట్టి కదా
యుద్ధం అంటే మన జోలికొత్తే మనం ఊరుకోం.
ఉమ్, ఉమ్,
కానీ పది సార్లు ఛాన్స్ ఇస్తా.
పైన ఈడ పట్టినమా
ఉమ్.
పదకొండోసారి ఇంక ఊరుకోను.
వాళ్ళు కూడా అన్నిసార్లైనా నువ్వేం మాట్లాడట్లేదని వాళ్ళ మీదకి వచ్చారు.
హ్మ్.
ఉమ్, ఉమ్.
ఇంక తర్వాత మనం ఆగం ఇంకా. అవా
అమ్మ కర్ర జాల
నే చీర అసలు మామూలుగా లేదుగా మా అమ్మమ్మది.
అవును. ఏమంటే గాజులు ఎందుకు వేయించలేదు మీరు? ఏమి రేట్లు అవి?
నేను చేస్తుందా మక్కాయి
అయ్యో వేయించండి, పెద్ద ఆవిడండి ఆవిడి.
రెండు రెండు సార్లు
పెద్ద ఆవిడికి చేతి నిండా గాజులు ఉండాలండి. ఎంత వంద రూపాయలు కూడా అవ్వదు.
చూస్తుంది, నా వాయిస్ వినొస్తుందేమో.
ఆవిడకి ఏం తక్కువ చెప్పండి? పార్వతీదేవిలో ఉంటారు, చేతి నిండా గాజులు వేస్తే.
హీరోయిన్ ఆమా. హీరోయిన్ డాన్స్ ఏమా?
ఒరే కొట్టానంటే పదహారు పళ్ళు ఊడిపోతాయనండి.
పో
డాన్స్ ఏమా?
పోకే.
అవా
అదే
మా మా వదనలు వాడు చూస్తే
ఆ, మరే
మా అమ్మకి మెహందీ పూస్తారా తర్వాత.
ఏయమా ఏం కాదు.
నువ్వు ఎలాగ సిగ్గు వదిలేసావు, అందరినీ సిగ్గు
ఏయమా?
ఇంకా
వదిలిమంటావా?
ఇదిగో వద్దులే వద్దులే దా వద్దులే రా ఓమో వద్దులే రా.
కాదు ఏమండి, వీడికి ఉల్లిపాయలు అంటే దాన్ని పెళ్ళాన్ని పెట్టాడు కానీ అసలు నా హైట్ దాన్ని పెళ్ళాన్ని పెడితే ఎక్కడ ఆగబోదుడండి.
ఒకసారి ఎట్నే ఆట పట్టేస్తా డాన్స్ చేద్దాం రా అని
ఆ,
బయటికి రా.
పరిగెత్తిద్ది ఇంకా.
అవును.
వామ్మో ఈడు ఆడ దొరికిండు మాకు అంటది.
మౌలాలి పతి
తలనొప్పి చేస్తాడు నాకు అని అంటది.
అప్పుడు మీరు టప్ టప్ మని కొట్టాలి, నెత్తి మీద కానీ ఇప్పు మీద కానీ. అమ్మా ఏమోనమ్మా మళ్ళీ పట్టుకుందా?
అది టానిక్ తాగు.
మొన్న కానొస్తేనే అమ్మో మా బిడ్డ
వేసాను, అన్నీ వేసుకున్నాను, టానిక్ మర్చిపోయా. ఆ టాబ్లెట్లు వేసుకున్నా. ఈ చలికి ఈయన బాగా చెబుతాడండి, చక్కగా చెబుతాడు
నేను.
ఆయన బాగా చెప్తాడు.
ఈయన.
సరే సౌండ్ పెట్టుకో ఆమె వింటదంట.
ఆ స- ఆ- అవి చూడండి ఎంత బాగా వేసుకున్నాడు వాడు.
సౌండ్ అంటే పెట్టు ఆమె వింటదంట. ఎందుకు ఆమెను ఎందుకు డిస్టర్బ్ చేయను.
ఇంక చాలమ్మా ఆపే. నువ్వు.